ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 17 జూన్ 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీ కళ్యాణాన్ని చేసుకోవాలి అంటే అన్ని రకాలైన నియమాలను పాటించండి. పుష్పాలుగా అయ్యేందుకు పవిత్రంగా ఉన్నవారి చేతితో తయారైన శుద్ధమైన భోజనమే తినండి. ప్రశ్న: పిల్లలైన మీరు 21 జన్మల వరకు ఉండే ఏ అభ్యాసాన్ని ఇప్పుడు ఇక్కడే చేస్తున్నారు? జవాబు: సదా తనువు మనసుల ద్వారా ఆరోగ్యంగా ఉండే అభ్యాసాన్ని మీరు ఇక్కడే చేస్తారు. మీరు దధీచి ఋషి వలె యజ్ఞసేవలో ఎముకలను కూడా అర్పణ చేయాలి. కానీ ఇది హఠయోగం మాట కాదు. మీ శరీరాన్ని బలహీనం చేసుకోరాదు. మీరు యోగం ద్వారా 21 జన్మలకు ఆరోగ్యవంతులుగా అవుతారు. దాని అభ్యాసం ఇక్కడి నుండే చేస్తారు. ఓం శాంతి. కాలేజీ లేక విశ్వవిద్యాలయాలైతే టీచర్ కూడా విద్యార్థుల వైపు చూస్తాడు. గులాబీ పుష్పాలు ఎక్కడ ఉన్నారు? ఫ్రంట్లో, అంటే ఎదురుగా ఎవరు కూర్చుని ఉన్నారు? ఇది కూడా ఉద్యానవనమే, కానీ నెంబర్ వారుగా ఉండనే ఉన్నారు. ఇక్కడే గులాబీ పుష్పాలను చూస్తున్నాను. పక్కనే రత్నజ్యోతి పుష్పాన్ని చూస్తున్నాను. అక్కడక్కడ జిల్లేడు పుష్పాలను కూడా చూస్తాను. తోట యజమాని చూడవలసి ఉంటుంది కదా. మీరు వచ్చి ఈ ముళ్ళ అడవిని సమాప్తం చేసి పుష్పాలకు అంటుకట్టండి అని ఆ మాలినే పిలుస్తారు. ఎలా ముళ్ళ నుండి పుష్పాలు అంటుకడతారో పిల్లలైన మీరు ప్రాక్టికల్గా తెలుసుకున్నారు. ఈ విషయాలను గురించి చింతన చేసేవారు మీలో కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. యజమాని కూడా వీరే, నావికుడు కూడా వీరే అని అందరినీ తీసుకెళ్తారని కూడా పిల్లలైన మీకు తెలుసు. పుష్పాలను చూసి తండ్రి కూడా ఇష్టపడతారు. మేము ముళ్ళ నుండి పుష్పాలుగా అవుతున్నామని ప్రతి ఒక్కరికి తెలుసు. జ్ఞానం ఎంత శ్రేష్టమైనదో చూడండి. దీనిని అర్థం చేసుకునేందుకు కూడా చాలా గొప్ప బుద్ధి అవసరం. వీరు కలియుగి నరకవాసులు, మీరు స్వర్గవాసులుగా అవుతున్నారు. సన్యాసులు ఇంటిని వదిలి పారిపోతారు, మీరు పారిపోరాదు. కొందరి ఇళ్లల్లో ఒక ముళ్ళు ఉంటే ఒక పుష్పం ఉంటుంది. కొందరు బాబా పిల్లలకు వివాహం చేసేదా అని బాబాను అడుగుతారు. బాబా చెప్తారు, అలాగే చేయండి, ఇంట్లో ఉంచుకోండి, సంభాలన చేయండి. అడగటం ద్వారానే వీరికి ధైర్యం లేదని అర్థమవుతుంది.
అందుకే బాబా కూడా భలే చేయండి అని చెప్తారు. మేము వ్యాధిగ్రస్తులుగా ఉంటాము, కోడలు వస్తుంది, ఆమె చేతి వంట తినవలసి వస్తుంది అని అంటారు. భలే తినండి అని బాబా చెప్తారు. వద్దు అని చెప్తారా? పరిస్థితులు కూడా అలానే ఉంటాయి, తినవలసే వస్తుంది. ఎందుకంటే మోహం కూడా ఉంటుంది కదా. ఇంటికి కోడలు వచ్చినట్లయితే విషయమే అడగకండి, దేవి వచ్చినట్లు సంతోషిస్తారు. ఇప్పుడిది అర్థం చేసుకోవాల్సిన విషయం. మనం పుష్పాలుగా అవ్వాలి అంటే పవిత్రుల చేతి భోజనాన్ని తినాలి. దీని కొరకు మన ఏర్పాట్లు చేసుకోవాలి. ఇందులో అడగవలసిందేమీ లేదు. మీరు దేవతలుగా అవుతారు. ఇందులో ఈ పథ్యం అవసరమని తండ్రి అర్థం చేయిస్తారు. ఎంత ఎక్కువ పథ్యం ఉంటారో అంత మీ కళ్యాణం జరుగుతుంది. ఎక్కువ పథ్యాలు పాటించడంలో కొద్దిగా కష్టం కూడా కలుగుతుంది. దారిలో ఆకలిస్తుంది. భోజనం జతలో తీసుకెళ్ళండి. ఏదైనా కష్టం కలిగినప్పుడు విధిలేని పరిస్థితుల్లో స్టేషన్ వారితో డబల్ రొట్టి తీసుకుని తినండి. కేవలం తండ్రిని స్మృతి చేయండి. దీనినే యోగ బలము అని అంటారు. ఇందులో హఠయోగం మాటే లేదు. శరీరాన్ని బలహీనపరుచుకోరాదు. దధీచి ఋషివలే ఎముక ఎముకను ఇవ్వాలి. ఇందులో హఠయోగం మాటే లేదు. ఇవన్నీ భక్తి మార్గంలోని విషయాలు. శరీరాన్ని పూర్తిగా ఆరోగ్యంగా ఉంచుకోవాలి. యోగం ద్వారా 21 జన్మలకు ఆరోగ్యవంతులుగా అవ్వాలి. ఈ అభ్యాసం ఇక్కడే చేయాలి. బాబా అర్థం చేయిస్తారు. ఇందులో అడగవలసిన అవసరమే లేదు. ఒకవేళ ఏదైనా పెద్ద విషయమైతే సందేహం ఉంటే అడగవచ్చు. చిన్న చిన్న విషయాలు బాబాను అడిగితే ఎంత సమయం పోతుంది? గొప్ప వ్యక్తులు చాలా తక్కువగా మాట్లాడతారు. శివబాబాను సద్గతిదాత అని అంటారు. రావణుణ్ణి సద్గతిదాత అని అనరు. ఒకవేళ సద్గతిదాత అయితే ఎందుకలా తగలబెడతారు? రావణుడు ప్రసిద్ధమైన వాడని పిల్లలకు తెలుసు. రావణునిలో శక్తి చాలా ఉంది, కానీ శత్రువు కదా. అర్ధకల్పం రావణుని రాజ్యం నడుస్తుంది. కానీ ఎప్పుడైనా మహిమ విన్నారా? మహిమ ఏమీ లేదు. పంచవికారాలను రావణుడని అంటారని మీకు తెలుసు. సాధు సన్యాసులు పవిత్రంగా ఉన్నప్పుడు వారిని మహిమ చేస్తారు కదా. ఈ సమయంలో మనుషులందరూ పతితులే. ఎవరైనా వచ్చినప్పుడు ఎవరైనా గొప్ప వ్యక్తి బాబాను కలిసేందుకు వచ్చారనుకోండి, బాబా వారిని ఏం ప్రశ్నిస్తాడు? వారిని ఇదే ప్రశ్నిస్తారు. రామరాజ్యం రావణరాజ్యం ఎప్పుడైనా విన్నారా?
మనుషులు దేవతలు అని ఎప్పుడైనా విన్నారా? ఈ సమయంలో మనుషుల రాజ్యం ఉందా లేక దేవతల రాజ్యం ఉందా? మనుషులెవరు, దేవతలెవరు? దేవతలు ఏ రాజ్యంలో ఉండేవారు? దేవతలు సత్యుగంలో ఉండేవారు. ఎలా రాజా రాణియో అలా ప్రజలు. ఇది కొత్త సృష్టియా పాత సృష్టియా? సత్యుగంలో ఎవరి రాజ్యం ఉండేది? ఇప్పుడు ఎవరి రాజ్యం ఉంది అని మీరు అడగవచ్చు. చిత్రాలు ఎదురుగా ఉన్నాయి. భక్తి ఏమిటి, జ్ఞానమేమిటి? ఇదే తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. బాబా ధారణ జరగటం లేదని పిల్లలు చెప్పినప్పుడు వారికి బాబా చెప్తారు, అల్ఫ్ బేల్ను స్మృతి చేయటమే సహజమే కదా. అల్ఫ్ అయిన తండ్రి చెప్తున్నారు, తండ్రి అయిన నన్ను స్మృతి చేస్తే ఆస్తి లభిస్తుంది. భారతదేశంలో శివజయంతి కూడా ఆచరిస్తారు. కానీ ఎప్పుడు వచ్చి భారతదేశాన్ని స్వర్గంగా చేశారు? భారతదేశం స్వర్గంగా ఉండేదని ఎవరికీ తెలియదు, మర్చిపోయారు. మేము స్వర్గానికి యజమానులుగా ఉండేవారమని మాకు కూడా తెలియదని మీరు చెప్తారు. ఇప్పుడు తండ్రి ద్వారా మేము మళ్ళీ దేవతలుగా అవుతున్నాము. అర్థం చేయించేవాణ్ణి నేనే. సెకండ్లో జీవన్ముక్తి అని గాయనం చేయబడింది, కానీ దీని అర్థం కూడా తెలియదు. సెకండ్లో మీరు స్వర్గంలోని దేవకన్యలుగా అవుతారు కదా. దీనిని ఇంద్రసభ అని కూడా అంటారు. వారు వర్షాలు కురిపించే వారిని ఇంద్రుడు అని అంటారు. ఇప్పుడు వర్షాలు కురిపించే వారి సభ ఏదైనా జరుగుతుందా? ఇంద్రసభ అని ఏమేమో వినిపిస్తూ ఉంటారు. ఇప్పుడు మళ్ళీ ఈ పురుషార్థాన్ని చేస్తున్నారు. ఇది చదువు కదా. బ్యారిస్ట్రీ చదువుతున్నప్పుడు రేపు మేము న్యాయవాదులు అవుతామని భావిస్తారు. అలాగే నేడు మీరు చదువుతున్నారు, రేపు శరీరాన్ని వదిలి వెళ్ళి రాజ్యంలో జన్మ తీసుకుంటారు. మీరు భవిష్యత్తు కొరకు ప్రాలబ్ధాన్ని పొందుతారు. ఇక్కడి నుండి చదువుకుని వెళ్తారు. మళ్ళీ మన జన్మ సత్యుగంలో ఉంటుంది. రాకుమార రాకుమారీలుగా అవ్వటమే ముఖ్య ఉద్దేశం. ఇది రాజయోగం కదా. బాబా మా బుద్ధి వికసించటం లేదని కొందరంటారు. ఇది మీ భాగ్యం. డ్రామాలో మీ పార్ట్ అలా ఉంది. బాబా దాన్ని ఎలా పరివర్తన చేయగలరు? స్వర్గాధిపతులుగా అయ్యేందుకు అందరూ హక్కుదారులే. కానీ నెంబర్ వారుగా ఉన్నారు కదా. అందరూ చక్రవర్తులుగా అవ్వలేరు. ఈశ్వర్య శక్తి ఉంటే అందర్నీ చక్రవర్తులుగా చేయండని కొందరు చెప్తారు. మరి ప్రజలు ఎక్కడి నుండి వస్తారు? ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం కదా. ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. ఇప్పుడు కేవలం నామమాత్రపు మహారాజా మహారాణులు ఉన్నారు. బిరుదు కూడా ఇచ్చేస్తారు. 1,00,000 2 లక్షలు ఇవ్వటంతో రాజా రాణి అనే బిరుదు కూడా లభిస్తుంది. నడవడికలు కూడా అలాగే ఉంచుకోవాలి.
ఇప్పుడు మనం శ్రీమత అనుసారం మన రాజ్యాన్ని స్థాపన చేస్తున్నామని పిల్లలైన మీరు తెలుసుకున్నారు. అక్కడ అందరూ సుందరంగా తెలివిగా ఉంటారు. ఈ లక్ష్మీనారాయణ రాజ్యం ఉండేది కదా. శాస్త్రాల్లో కల్పమాయువు చాలా ఎక్కువగా రాయటం వలన మనుషులు మర్చిపోయారు. ఇప్పుడు నల్లగా ఉన్న మీరు సుందరంగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నారు. ఇప్పుడు దేవతలు నల్లగా ఉంటారా? కృష్ణుణ్ణి నల్లగా, రాధను తెల్లగా చూపిస్తారు. సుందరంగా ఉంటే ఇరువురూ సుందరంగా ఉంటారు కదా. తర్వాత కామచేతిపై ఎక్కి ఇరువురు నల్లగా అవుతారు. అక్కడ సుందరమైన ప్రపంచానికి యజమానులుగా ఉంటారు. ఇది నల్లని అంటే అపవిత్రమైన ప్రపంచం. పిల్లలైన మీలో ఆంతరికంగా సంతోషం కూడా ఉండాలి. దైవీ గుణాలను కూడా ధారణ చేయాలి. బాబా బీడీని వదలలేక పోతున్నాను అని కొందరు చెప్తారు. బాబా చెప్తారు, మంచిది, బాగా త్రాగండి. అడిగినట్లయితే ఏం చెప్తారు? నియమానుసారం నడవనట్లయితే పడిపోతారు. మీకు స్వయంలో వివేకముండాలి కదా. మనం దేవతలుగా అవుతాము కనుక మన నడవడికలు, ఆహార పానీయాలు ఎలా ఉండాలి? అందరూ మేము లక్ష్మిని వరిస్తాము, నారాయణుణ్ణి వరిస్తాము అని అంటారు. మంచిది, మాలో అలాంటి గుణాలు ఉన్నాయా అని మీరే చూసుకోండి. బీడీ తాగితే నారాయణునిగా అవ్వగలరా? నారదుని కథ కూడా ఉంది కదా. నారదుడు ఎవరో ఒక్కరు కూడా కాదు. మనుషులందరూ భక్తులే, అంటే నారదులే. తండ్రి చెప్తారు, దేవతలయ్యే పిల్లల్లారా, అంతర్ముఖులుగా అయి మీతో మీరే మాట్లాడుకోండి. మేము దేవతలుగా అవుతున్నాము కనుక మా నడవడికలు ఎలా ఉండాలి? మేము దేవతలుగా అవుతున్నాము కనుక మద్యపానాన్ని సేవించరాదు, బీడీ తాగరాదు, వికారాల్లోకి వెళ్ళరాదు, పతితుల చేతి వంటను తినరాదు. అలా ఉంటే మీ స్థితిపై ప్రభావం పడుతుంది. ఈ విషయాలను తండ్రి కూర్చుని అర్థం చేస్తున్నారు. డ్రామా రహస్యం కూడా ఎవరికీ తెలియదు. ఇది నాటకము, అందరూ పాత్రధారులే. ఆత్మలైన మనం పైనుండి క్రిందకి వస్తాము. ప్రపంచంలోని పాత్రధారులందరూ పాత్రను అభినయిస్తారు. అందరికీ తమ తమ పాత్ర ఉంది. ఎంతమంది పాత్రధారులున్నారు? ఎలా పాత్రను అభినయిస్తారో? ఇది వెరైటీ ధర్మాల వృక్షం. మామిడి వృక్షాన్ని వెరైటీ వృక్షమని అనరు. అందులో మామిడికాయలు మాత్రమే ఉంటాయి. ఇది మనుష్య సృష్టి వృక్షం, కానీ దీని పేరు వెరైటీ ధర్మాల వృక్షం. బీజం ఒకటే. మనుషుల వెరైటీ ఎంత ఉందో చూడండి. ఒకరు ఒక విధంగా, మరొకరు మరో విధంగా ఉన్నారు. ఇది బాబా కూర్చుని అర్థం చేస్తున్నారు.
ఇది మనుషులకు ఏమాత్రం తెలియదు. మనుషులను బాబాయే బంగారు బుద్ధి గలవారిగా చేస్తారు. ఈ పాత ప్రపంచం ఇక కొద్ది రోజులు మాత్రమే అని మీకు తెలుసు. కల్పకృతం వలె అంటు కట్టబడుతుంది. మంచి ప్రజలు, సాధారణ ప్రజలు అంటు కూడా కట్టబడుతుంది. ఇక్కడే రాజధాని స్థాపన అవుతుంది. పిల్లలు ప్రతి విషయంలో బుద్ధిని నడిపించవలసి ఉంటుంది. మురళి విన్నా వినకపోయినా పర్వాలేదు అని అనుకోరాదు. ఇక్కడ కూర్చున్న బుద్ధి బయట పెరిగెడుతూ ఉంటుంది. కొందరు మురళి సన్ముఖంలో విని చాలా గద్గదమవుతారు. మురళి కొరకు పరుగులు తీస్తారు. భగవంతుడు చదివిస్తున్నారు కనుక అలాంటి చదువును వదలరాదు. టేప్లో ఖచ్చితంగా నింపబడుతుంది, వినాలి. ధనవంతులు కొంటే పేదవారు కూడా వింటారు. ఎందరికీ కళ్యాణం జరుగుతుంది? పేద పిల్లలు కూడా తమ భాగ్యాన్ని చాలా శ్రేష్టంగా తయారు చేసుకోవచ్చు. బాబా పిల్లల కొరకు ఇల్లును కట్టిస్తున్నారు. పేదవారు 2 రూపాయలు కూడా మనీ ఆర్డర్ చేసి, బాబా దీనికి ఒక్క ఇటుకనైనా ఇంట్లో ఉపయోగించండి అని రాస్తారు. ఒక్క రూపాయిని యజ్ఞంలో వేయండి. హుండీ నింపేవారు కూడా కొందరుంటారు కదా. మనుషులు ఆసుపత్రి మొదలైనవి కట్టిస్తారు. ఎంత ఖర్చు అవుతుంది? ధనవంతులు ప్రభుత్వానికి చాలా సహయోగం చేస్తారు. వారికి ఏం లభిస్తుంది? అల్పకాల సుఖం. ఇక్కడ మీరేం చేస్తారు? అది 21 జన్మల కొరకు చేస్తారు. బాబా తన సర్వస్వాన్ని ఇచ్చి విశ్వాధిపతిగా నెంబర్ 1 అవటం చూస్తున్నారు. 21 జన్మల ప్రాలబ్ధం ఇలాంటి వ్యాపారాన్ని ఎవ్వరూ చేయరు. అందుకే కదా వీరిని భోలానాథుడు అని అంటారు. అది ఇప్పటి విషయమే. ఎంత బోలాగా ఉన్నారు, ఎంత చేయాలనుకున్నారో ఇప్పుడే చేయండి అని చెప్తారు. ఎంతటి పేద పిల్లలున్నారు, బట్టలు కుట్టి పొట్ట నింపుకుంటారు. వీరు చాలా ఉన్నత పదవిని పొందేవారని బాబాకు తెలుసు. సుధాముని ఉదాహరణ కూడా ఉంది కదా. పిటికుడు అటుకులకు బదులు 21 జన్మలకు మహలు లభించాయి. మీరు ఈ విషయాలను నెంబర్ వార్ పురుషార్థానుసారం అర్థం చేసుకున్నారు. తండ్రి చెప్తారు, నేను భోలానాథుని కదా. ఈ దాదా భోలానాథుడు కాదు, ఇతడు కూడా భోలానాథుడు శివబాబా అని చెప్తాడు. అందుకే వారిని సౌదాగర్, రత్నాగర్, జాదూగర్ అని అంటారు. మీరు విశ్వానికి యజమానులుగా అవుతున్నారు. ఇక్కడ భారతదేశం బికారీగా ఉంది. ప్రజలు ధనవంతులు, ప్రభుత్వం పేదది. భారతదేశం ఎంత శ్రేష్టంగా స్వర్గంగా ఉండేదో మీకు తెలుసు. దాని గుర్తులు కూడా ఉన్నాయి. సోమనాథుని మందిరం వజ్ర వైడూర్యాలతో ఎంతగా అలంకరింపబడి ఉండేది. వంటలపై నింపుకొని వజ్ర వైడూర్యాలను తీసుకెళ్లారు. ఇప్పుడు ఈ ప్రపంచం తప్పకుండా పరివర్తన అవ్వాలని మీకు తెలుసు. దీని కొరకు మీరు ఏర్పాట్లు చేస్తున్నారు.
ఎవరు చేస్తారో వారు పొందుతారు. మాయ చాలా వ్యతిరేకిస్తుంది. మీరు ఈశ్వరుని సంతానం, మిగిలిన వారంతా రావణుని బానిసలు. మీరు శివబాబాకు చెందినవారు. శివబాబా మీకు వారసత్వంను ఇస్తారు. బాబా తప్ప వేరే విషయాలు బుద్ధిలోకి రాకూడదు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, అంతర్ముఖులుగాయి మీతో మీరే నేను దేవతగా అవుతున్నాను కనుక నా నడవడికలు ఎలా ఉన్నాయి, ఏవైనా అశుద్ధ ఆహార పానీయాలు తీసుకోవటం లేదు కదా అని మాట్లాడుకోవాలి. సెకండ్ పాయింట్, మీ భవిష్య 21 జన్మలను శ్రేష్టంగా తయారు చేసుకునేందుకు సుధాముని వలె మీ వద్ద ఉన్నదంతా భోలానాథుడైన తండ్రికి అర్పణ చేయండి. చదువు విషయంలో ఏ సాకులు చెప్పకండి. ఈరోజు వరదానము, ఆది మరియు అనాది స్వరూపం యొక్క స్మృతి ద్వారా మీ నిజ స్వధర్మాన్ని సొంతం చేసుకునే పవిత్ర మరియు యోగీ భవ. బ్రాహ్మణుల నిజ స్వధర్మం పవిత్రత, అపవిత్రత పరధర్మం. ఏ పవిత్రతను ఆలోచించటం కష్టమని జనులు భావిస్తారో అది పిల్లలైన మీకు చాలా సులభం. ఎందుకంటే మీ వాస్తవిక ఆత్మస్వరూపం సదా పవిత్రత అనే స్మృతి కలిగింది. అనాది స్వరూపం పవిత్ర ఆత్మ మరియు ఆది స్వరూపం పవిత్రమైన దేవత. ఇప్పుడు మీ అంతిమ జన్మ కూడా పవిత్ర బ్రాహ్మణ జీవితం. అందువలన పవిత్రతే బ్రాహ్మణ జీవితం యొక్క పర్సనాలిటీ. ఎవరైతే పవిత్రంగా ఉంటారో వారే యోగులు. స్లోగన్ రాజయోగిని అని అంటూ సోమర్తనాన్ని తీసుకురాకండి, శక్తి స్వరూపంగా అవ్వండి. అవ్యక్త సూచన, ఆత్మీక స్థితిలో ఉండే అభ్యాసం చేయండి, అంతర్ముఖులుగా అవ్వండి. అంతర్ముఖి సదా సుఖి అని అంటారు. వారిని ఎలాంటి బాహ్య ఆకర్షణ ఆకర్షించలేదు. ఒకప్పుడు మన్మతం, ఒకప్పుడు పర్మతం ఆకర్షించలేదు. అంతర్ముఖులు అనగా సదా సుఖంగా ఉండేవారు. సుఖదాత పిల్లలు మాస్టర్ సుఖదాతులుగా ఉంటారు. బాహ్యముఖత నుండి ముక్తులుగా ఉంటారు. అచ్చా, ఓం శాంతి.